కొంటలేరు, కొన్న ఎత్తుతలేరు. అన్నదాతల అన్నదాత ఆగమాగం. ధాన్యం కొనుగోళ్లపైన సర్కారు ఘోర వైఫల్యం. కొనుగోలు కేంద్రాల్లోనే రైతుల ధాన్యం. రెండు నెలల నుంచి ఎదురు చూస్తున్న అన్నదాతలు. దూరదృష్టి లేని పౌర సరఫరాల శాఖ యంత్రాంగం. ఐకేపీ సెంటర్ల దగ్గర రవాణాకు నోచుకొని ధాన్యం. ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ లేకపోవడంతో నిలిచిన కొనుగోళ్లు. వానాకాలం ముంచుకొస్తుండడంతో ఆందోళనలో రైతులు. లారీలు సరిపడలేక మిల్లులకు చేరని ధాన్యం. మరో పక్క తమ దగ్గర జాగా లేదని చేతులెత్తేసిన మిల్లర్లు. టార్గెట్ను మించి ధాన్యం వచ్చిందంటున్న మిల్లర్ అసోసియేషన్. ఇక చూడండి ఏం ఏ ఏ విధంగా వీళ్ళు అది చేస్తా ఉన్నారో చూడండి ఒక్కసారి. పౌర సరఫరాల శాఖ పనితీరు అస్తవ్యస్తంగా ఉందనడానికి ధాన్యం కొనుగోళ్ల వ్యవహారమే నిదర్శనం. ధాన్యం కొనడం లేదని రైతులు రోడ్డెక్కిన దృశ్యాలు, ఐకేపీ సెంటర్లలో తడిసిన ధాన్యము, మొలకెత్తిన విత్తనాలు, మొలకెత్తిన ధాన్యము, ధాన్యం నింపి వదిలేసినటువంటి బస్తాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వ నిర్వహణ లోపానికి సజీవ సాక్ష్యాలు. అసలు దీనికి మూల కారణం ఏంటా అని పరిశీలిస్తే ట్రాన్స్పోర్ట్ వ్యవహారం ఒక పెద్ద కారణంగా తెలుస్తోంది. ఫుడ్ కార్పొరేషన్ సరైన రవాణా సౌకర్యాన్ని కల్పించకపోవడంతో ఐకేపీ సెంటర్ల దగ్గర, కల్లాల దగ్గర ఎక్కడికి ఎక్కడి ధాన్యం అక్కడే ఉండిపోతోంది. ఇదంతా ఒకెత్తు అయితే ధాన్యం కొనడానికి తమ దగ్గర జాగా లేదని, కొనలేమని కొన్ని చోట్ల మిల్లర్లు చేతులెత్తేస్తున్నారు. దీనికి బాధ్యత ఎవరు? మిల్లర్ల దగ్గర జాగా లేకపోవడం ఏంటనే ప్రశ్నలు ప్రశ్నలకు రాష్ట్ర ప్రభుత్వానికి దూరదృష్టితో సిద్ధం కాకపోవడమే కారణమని తెలుస్తా ఉంది. ఇక చూడండి ఎంత ఎంత కథ నడుస్తూ ఉంది. ఇది మొత్తం చదివిన తర్వాత మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది పెద్ద ఇష్యూ. దేవుడు కనికరించినా పూజారి వరం ఇవ్వలే అన్నట్టుగా ఉంది రాష్ట్ర రైతాంగం పరిస్థితి. జిల్లాల్లో ధాన్యం కొనుగోళ్ల జాప్యం జరుగుతుందంటూ రైతులు ఆందోళన దిగుతున్న దృశ్యాలు ప్రతిరోజు టీవీలో చూస్తున్నాం. సోషల్ మీడియాలో వారి ఆవేదన కంటపడుతూనే ఉంది. అయినా రైతులు రైతుల రైతులు రైతుల కష్టాలకు ఈ ప్రభుత్వం కారణం ఈ ప్రభుత్వం అని అందరికీ అర్థమవుతూనే ఉంది. ఐకేపీ సెంటర్లు తెరిచాం, కొనుగోలు ప్రారంభించామని చాలా గంట ఘనంగా ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం దానికి సరైన ఏర్పాట్లు చేయకపోవడంలో చేయడంలో విఫలమయ్యింది. కొనుగోలు ప్రక్రియ ఒక పక్క జరుగుతుంటే దాన్ని మిల్లర్లకు చేర్చే రవాణా వ్యవస్థను మరో పక్క మరో పక్కన పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం మర్చిపోయింది. అరకొర లారీలతో ధాన్యం మిల్లర్లకు చేరు చేరుతోంది. దీంతో చాలా కేంద్రాల్లో కొనుగోలు జరగడమే లేదు. ఇదే సమయంలో అకాల వర్షాలతో ధాన్యం తడిసి ముద్దవుతోంది. మొలకెత్తి రైతుకు అపార నష్టాన్ని చేకూరుస్తుంది కలిగిస్తోంది. తడిసిన ధాన్యం కొంటామని ప్రభుత్వం చెప్పినా మిల్లర్ల మాట మరోలా ఉన్నది. ఆ తడిసిన ధాన్యాన్ని మిల్లర్ బియ్యంగా చేసి దాన్నే కొనే దాన్ని దాన్నే కొనే వాళ్ళు లేరని మిల్లర్లు వాపోతున్నారు. ఒకవేళ ఈ తడిసిన ధాన్యాన్ని కొన్నా కానీ ఆ బియ్యాన్ని కొంటోడు ఎవడు లేడు అని చెప్పేసి మిల్లర్లు వాపోతున్నారు.
అంచనాలు అంచనాలను మించి దిగుబడి వచ్చిన నేపథ్యంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రవాణాకు ఇబ్బంది లేకుండా, మిల్లర్లతో ఎలాంటి సమస్య రాకుండా ముందు జాగ్రత్త తీసుకునేది. రవాణా ఆలస్యం కాకుండా ఎక్కడికక్కడ ట్రాన్స్పోర్ట్ అధికారులతో పనయ్యేలా ఏర్పాటు చేసేది. ఇక మిల్లర్ల దగ్గర కూడా సామర్థ్యానికి మించి నిల్వ చేసే నిల్వ చేసేలా వాళ్ళతో వారిని బతిమలాడో బామాలో ఒప్పించేది. దీనివల్ల రైతులకు నష్టం జరగకుండా అటు మిల్లర్లకు ఎటువంటి లోటులు లేకుండా చేసేది. కానీ కొత్తగా వచ్చిన రేవంత్ సర్కారు ఇవేవి పట్టించుకోకుండా గుడ్డెద్దు పోయి చేలో పడ్డట్టు వ్యవహరిస్తూ వ్యవహరించడం మొదలుపెట్టింది. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒంటెత్తు పోకడలతో పోకడలకు పోవడం ధాన్యం కొనుగోలుకు తీవ్ర అంతరాయం కలిగించిందన్న విమర్శలు కూడా మిల్లర్ల నుంచి వస్తా ఉన్నాయి. ఇదే కాంగ్రెస్ ఇదే కాంగ్రెస్ పదేళ్ల క్రితం ఉన్నప్పుడు ధాన్యం రవాణాను ప్రైవేటు వారికి కాంట్రాక్ట్ ఇచ్చి త్వరితగతిన మిల్లర్లకు చేరేలా చేసింది. కానీ ఇప్పుడు ఆ ఓ ప్రణాళిక లేకుండా వ్యవహరిస్తుందని వ్యవహరిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇదిలా ఉంటే వానాకాలం దగ్గర పడుతుంది, ఇంకా కొనుగోళ్ల ప్రక్రియ పూర్తి కాకపోతే నష్టపోయేది తామేనని రైతులు వాపోతా ఉన్నారు. కొనుగోళ్ల కొనుగోళ్ల కేంద్రాల నుంచి ధాన్యం లారీలకు ఎత్తే వరకు తమదే బాధ్యతగా అధికారులు చెప్పడంతో ప్రభుత్వం కొన్నా తమకు నష్టం తప్పడం లేదని మరికొందరు మరికొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటు ప్రభుత్వం చొరవ తీసుకోక అటు స్థానిక ఎమ్మెల్యేలు తమ తమను ఆదుకోకపోతే ఓట్లు వేసేది ఓట్లు వేసినందుకు ఎవరికి వారు తాము ఎవరిని తాము ప్రశ్నించ అడగాలని ప్రశ్నిస్తా ఉన్నారు. ఇక సర్కారు సర్కారు ధాన్యం కొనుగోళ్లలో వేగం పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. అదే విధంగా మిల్లర్ల దగ్గర ధాన్యం కటింగ్ ఎక్కువగా ఉందని దా వీటిపైన ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ ఎవరు పట్టించుకోవడం లేదని వాపోతా ఉన్నారు. ఇది ఇట్లా ఉంటే ఇక మిల్లర్లు ఏమంటా ఉన్నారు అంటే మా దగ్గర జాగలేదు, మా దగ్గర జాగలేదు, మేము కొనుగోలు చేయలేకపోతా ఉన్నాం అని చెప్పేసి మిల్లర్లు చెప్తా ఉన్నారు. అంటే మా దగ్గర ఎంత కెపాసిటీ ఉందో అంతవరకే మేము కొనుగోలు చేస్తాము, జాగలేదు కాబట్టి మేము కొనుగోలు చేయలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీకు ఒక ఒక చిన్న ఉదాహరణ వివరిస్తా మిత్రులారా. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఈ ధాన్యం కొనుగోళ్ల వ్యవహారము, ఇది స్టేట్ గవర్నమెంట్, వీళ్ళు ఫార్మర్స్ రైతులు. అయితే ఈ ఈ ఫార్మర్స్ పండించినటువంటి paddy ఏదైతే ఉందో ఈ paddy ని రాష్ట్ర ప్రభుత్వము నేరుగా కొనుగోలు చేస్తుంది. కొనుగోలు చేసి, అంటే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తే కానీ తీసుకుపోయి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పెట్టుకోదు. ఏం చేస్తుందంటే కొనుగోలు చేసి ఈ paddy ని మిల్లర్లకు ఇస్తుంది. అంటే మిల్లర్లకు ఇచ్చి మీరు దీన్ని బియ్యంగా మార్చి ఎఫ్సిఐకి ఎఫ్సిఐకి పంపించాలి. అంటే ఎఫ్సిఐకి ఎప్పుడు అడిగితే అప్పుడు ప్రభుత్వం చెప్పగానే ఎఫ్సిఐకి పంపించేస్తారు బియ్యం. ఇది జరిగేటువంటి ప్రాసెస్ బేసిక్గా. ఇది ఎట్లా ఉంటుందంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఫార్మరు paddy పండిస్తాడు, వడ్లు పండిస్తాడు, ఈ వడ్లని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఈ ప్ర కొనుగోలు చేసినటువంటి బియ్యానికి రాష్ట్ర ప్రభుత్వమే ఫార్మర్స్కు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది, మనీ.
మనీ ఇవ్వాల్సి వస్తుంది. సో కాబట్టి ఇట్లా మళ్ళా ఈ ఈ ఈ paddy కొను మిల్లర్లకు పంపించి మిల్లర్లు బియ్యంగా మార్చి ఎఫ్సిఐకి పోయినాక ఎఫ్సిఐ కొంత టైం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఇస్తుంది. ఇది కొనుగోలు బియ్యంగా మారి వచ్చేటువంటి ప్రక్రియ. అయితే ఇక్కడ కొనుగోలు చేసేటువంటి వ్యవహారంలో కొనుగోలు చేసేటువంటి వ్యవహారంలో ఎందుకంటే మన దగ్గర గోదాములు తక్కువ, మన దగ్గర ఇది తక్కువ. సో కాబట్టి ఎక్కడ కూడా పెద్ద పెద్ద స్థాయిలో నిల్వ ఉంచుకోలేరు. ఇప్పుడు పోనీ ఎఫ్సిఐ ఏమైనా గోదాములు పెంచి రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తుందా అంటే వీళ్ళు సహకరించరు. కేసీఆర్ ఉన్నప్పటి నుంచి కూడా ఈ ఎఫ్సిఐ కేంద్రంలో ఉన్నటువంటి ఎఫ్సిఐ ఇంకా దానికి ఎంతసేపు ఉన్నా నాకు కావాల్సిన అడిగినప్పుడు బియ్యం ఇవి అంతే తప్ప నేను గోదాములు పెడతా, ట్రాన్స్పోర్ట్ పెడతా, ఇవన్నీ పెడతాందుకు వాళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. వాళ్ళు చూపించినా కానీ నా మాత్రంగా వంద అడిగితే రెండు ఇస్తారు. ఒక వెయ్యి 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 లారీలు కావాలంటే ఓ వంద లారీలు ఇచ్చి దీన్ని చేసుకోరని చెప్తారు అనమాట. ఇట్లా నిర్లక్ష్యంగా ఉంటుంది ఎఫ్సిఐ వ్యవహారం. అయితే ఇప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు వ్యవహారం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఈ పండించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రైతులు తీసుకొచ్చి ఐకేపీ సెంటర్లలో పోస్తారు. కొనుగోలు కేంద్రాలు అనుకోండి, కొనుగోలు కేంద్రాలల్లో ఈ ప్యాడ్ని తీసుకొచ్చి పోస్తారు. ఇక్కడ తీసుకొచ్చి పోసినాక ప్రభుత్వం వీళ్ళు కొనుగోలు చేయాలి కదా, ఈ paddy కి ఈ మాయిశ్చరైజర్ అని చెప్పేసి ఈ తేమ ఎంత శాతం ఉంది, ఏముంది కథ, ఇవన్నీ లెక్కలు పెడతారు. ఆడిపోయినాక లెక్కలు పెట్టి ఎంతో వాళ్ళ ఆ తేమ పర్సంటేజ్ వాళ్ళకి కావాల్సినంత వస్తేనే అది కొనుగోలు చేస్తారు. లేదు అనుకో మీరు దీన్ని ఎండబోయండి, ఒక రెండు రోజుల తర్వాత మళ్ళీ వచ్చి కొనుగోలు చేస్తాము అంటారు. అయితే రైతులు ఏం చేస్తారు, తీసుకపోయి అక్కడ తీసుకపోయి మాయిశ్చరైజర్ వస్తేనేమో ఓకే, రాకపోతే దాన్ని ఎండబోస్తారు. ఎండబోసి మళ్ళీ కుప్ప నూసి మళ్ళీ కుప్ప నూకి దాన్ని మళ్ళీ అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. అయితే వీళ్ళు రైతులు దాదాపు ఏప్రిల్ ఏప్రిల్ మొదటి వారంలో తీసుకొచ్చిర్రు, ఫస్ట్ వీక్లో మొదటి వారంలో తీసుకొచ్చిర్రు ఈ ఐకేపీ సెంటర్లకు, కొనుగోలు కేంద్రాలకు. వీళ్ళు వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ వీళ్ళని ఈ ప్యాడ్ని కొంటలేదు, ఏదో ఒక సాకు పెట్టి చెప్తా ఉన్నది. ఒకవేళ కొన్నా కానీ ఏం చేస్తా ఉన్నారు ఇప్పుడు, ఇక ఈ ఇది వచ్చి ఇక ఈ లోపల వీళ్ళు కొనే లోపల వర్షం వచ్చి తడిసింది అనుకో మళ్ళీ దాన్ని ఆరబెట్టాలి, పుసుకున మొలకెత్తింది అనుకో ఆ మొలకెత్తిన తీసి పక్కన పడేయాలి, మంచి మంచి వడ్లను మొత్తం మళ్ళీ నేర్పుకొని మళ్ళీ అది చేసుకోవాలి. సో ఇదంతా చేసినాక కూడా ఒకవేళ కొనుగోలు చేసినా కానీ బస్తాలలో నింపెట్టిన అనుకో, ఇట్లా ఇట్లా బస్తాలలో నింపెట్టినా కానీ ఈ బస్తాలు లారీ ఎక్కిన దాకా ఫార్మర్దే బాధ్యత, బస్తాలు అంటే లారీ ఎక్కిందాక ఫార్మర్దే బాధ్యత. సో కాబట్టి ఈ ఫార్మరు లారీ ఎక్కించిన దాకా ఆయనకే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి అవి ఈ లారీలు ఎక్కించేటువంటి కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తలేదు, అంటే ట్రాన్స్పోర్ట్ కూడా లేదు. ఎత్తినటువంటి లారీలే ఏ మిల్లర్ కూడా దించుకోవడం లేదు, ఎందుకంటే మాకు కెపాసిటీ మా దాంట్లో నిండిపోయింది. సపోజ్ వంద మెట్రిక్ టన్నుల వడ్లు మా దగ్గరకు వచ్చి స్టోరేజ్కి అంత ఫెసిలిటీ ఉంటే గంత మటుకే దింపుకుంటాము. ఎందుకంటే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంతకుముందు నిన్న చెప్పినా గారు నేను స్టోరీ, ఏవి మళ్ళీ ప్రభుత్వం ఇచ్చిన ఓట్లేయి అంటే మళ్ళీ మేము మళ్ళీ ఇన్ని వందల వందల కోట్లు సమర్పించుకోవడం మాత్రం కాదని చెప్పేసి మిల్లర్లు ఏం చేస్తున్నాయి, బండా సమర్పించుకున్నారు కదా, ఉత్తమ్ కుమార్ రెడ్డికి సాటిస్ఫై చేసిరు కదా, ఒక్క దెబ్బతోటి విజిలెన్స్ వాళ్ళు వచ్చి మొత్తం అన్ని మిల్లర్ల మీద పడేసరికి, సో కాబట్టి మేము ఏం చేసినాం, మేము ఇక ఎక్కువ పెట్టుకోదలుచుకోలేము, మా దగ్గర ఎంత స్టోరేజ్ ఉందో గంతే పెట్టుకుంటాము, మీరు ఏమైనా చేసుకోరని చెప్పేసి మిల్లర్లు ఎవ్వరు కూడా వింట వింటలేరు. ఎందుకంటే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని బెదిరించి ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు బెదిరించి భయపెట్టి విజిలెన్స్ వాళ్ళని పంపించి ఇది ఎక్కడ పోయినాయి, ఆ ఇత్తి ఎక్కడ పోయింది, ఇది ఎక్కడ పోయింది అని చేసేసరికి సరే వాళ్ళు కొంత వాళ్ళ వెసులుబాటు వాళ్ళు చూసుకున్నారు. దాంతో ఇక ఈయన దొరకబట్టుకొని మంచిగా దండిగా గట్టిగానే సమకూర్చుకొని గట్టిగానే సాటిస్ఫై అయ్యిండంట మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈ సాటిస్ఫైడ్ అయ్యేందుకు వాళ్ళందరూ సమర్పించుకున్నారు కదా, మరి ఊకుంటారా ఇప్పుడు మిల్లర్లు? ఇక మళ్ళీ రేపు రేపు కూడా నువ్వు మళ్ళీ గిట్లనే ఓ విజిలెన్స్ వాడిని పంపించి మళ్ళీ నాకు మళ్ళీ సమర్పించుకోవాలంటే ఏడికెళ్ళి తేవాలి మేము, మాతోని కాదని చెప్పేసి మా దగ్గర ఎంత పడుతుందో, ఒక సపోజ్ ఒక వంద మెట్రిక్ టన్నులు మా దగ్గర కెపాసిటీ ఉంటే మిల్లర్ ఒక మిల్లు దగ్గర అంత మటుకే అన్లోడ్ చేసుకొని అంత మటుకే వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, అంత మటుకే పెట్టుకుంటారు. ఎక్కువ పెట్టుకొని గత ప్రభుత్వము చెప్పింది, గత ప్రభుత్వం ఏం చేసిందంటే వీళ్ళకి కొంచెం వంద వాడే కాడ రెండు వందలు ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళని కొంతము వాళ్ళకి కొంచెం వెసులుబాటు ఇచ్చేది, వాళ్ళు కూడా కొంత వ్యవహారం నడిపించేవాళ్ళు. సో కానీ ఇప్పుడు వీళ్ళే ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి బ్యాచ్ మొత్తం బెదిరించి ఈ ఈ కార్యక్రమాలు చేసుకునేసరికి, ఈ సంచులు మోసుకొచ్చుకునే కార్యక్రమాలు చేసుకునేసరికి మొత్తం సినిమా అంతా తిరగబడిపోయింది. దాంతో ఎక్కడ మిల్లర్లు కూడా తన తమ సామర్థ్యానికి మించి ఒక్క బస్తాను కూడా ఎక్కువ వేసుకోవడం లేదు రాష్ట్ర వ్యాప్తంగా. దాంతో కొనుగోలు కేంద్ర కేంద్రాల్లో కేంద్రాల్లో ఉన్నటువంటి బియ్య వడ్ల బస్తాలు ఎక్కడికక్కడనే ఆగిపోయినాయి. ట్రాన్స్పోర్టు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో జరగడం లేదు. దీంతో మొత్తం మళ్ళా మొదటికే వచ్చింది. మళ్ళీ ఎవరు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, మళ్ళా రైతే ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. అది అది లారీలకెక్కి అది పోతేనే వీళ్ళకు అకౌంట్లో డబ్బులు పడతాయి, అప్పటిదాకా వీళ్ళే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. సో ఈ ఈ ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వము రైతులను ఇబ్బందులు పెడతా ఉంది. ఇంకా చూడండి, ఇట్లా కొంటలేరు, కొన్న ఎత్తుకపోతలేరు, కొంటలేరు, కొన్న ఎత్తుకపోతలేరు. అంటే ఈ ఇంత దుర్మార్గమైనటువంటి ఇంత నిర్లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకుంటుంది రైతుల మీద అనేది మనకు అర్థం కాని విషయం. ఎందుకు ఇంత నిర్లక్ష్య వైఖరి, ఎందుకు రైతులంటే ఇంత చిన్న చూపు, ఎందుకు ఒక ప్రణాళికాబద్ధంగా ఒక పద్ధతి ప్రకారము మీరు ఎందుకు అది చేయలేకపోతున్నారు? యాసంగి పంటనే ఇది, ఇంకా ఇంకా రేపు వానాకాలం పంట వస్తుంది, ఏది మళ్ళీ వానాకాలం నాట్లేసి అయ్యేసరికి మళ్ళా ఆనాకాలం పంటలు ఎప్పుడు వస్తాయి? నవంబర్ డిసెంబర్లో వస్తాయి. ఇక అప్పుడు చూడాలి నువ్వు నీ కథ, మరి ఏం చేస్తావో ఎట్ట పోతుందో ఏమవుతుందో తెలియదు. కానీ ఇంకా మరి అప్పుడు ఇంకెంత ఉంటుందో, ఎందుకంటే ఇప్పుడు వచ్చే దిగుబడి కంటే డబల్ వస్తుంది అప్పుడు వానాకాలంలో. ఆనాకాలంలో కాలువల కింద, చెరువుల కింద, అన్నిటి కింద మొత్తము ఒరే వేస్తారు ఎక్కువ. ఇప్పుడు సపోజ్ ఒక ఇప్పుడు ఒక ముప్పై లక్షలు యాభై లక్షల మెట్రిక్ టన్నులు వస్తే అప్పుడు కోటి మెట్రిక్ టన్నులు వస్తాయి ఒక దెబ్బకే. మరి ఏ విధంగా చేస్తాడు ఈయన? రేవంత్ రెడ్డి తోక ముడుచుకొని కూర్చుంటాడా, లేకపోతే ఎవడన్నా మాట్లాడితే తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, పండబెట్టి తొక్కుతా అంటాడా? ఏమంటాడా చూడాలి మరి. సో కాబట్టి ఈ విధంగా ఇంత నిర్లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది.